నమస్తే, నా పేరు నాగశయన. నేను ఉండేది ఇక్కడ ఎంఎం కాలనీ ఆదోన్లో ఉంటున్నాను. సమస్య ఏమిటంటే ఈరోజు మా ఏరియాకి ఎంఎం కాలనీకి పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు ఇంటింటికి వచ్చి ప్రచార సారథిలో వచ్చారు. ఆయన ఇంటింటి సమస్యల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయని కనుగొనడానికి వచ్చారు. కానీ ఆ సమస్యల గురించి అంటే ముందు నుంచి మా సమస్యలు ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంది. ఏ సమస్య అంటే మేము ఆయనకి వివరించి చెప్పినాము. ఇంటి పట్టాల విషయంలో కానీ, తర్వాత వచ్చేసి కబ్జా విషయాల్లో కానీ, తర్వాత ఇంకో ఉద్యోగ విషయాల్లో కానీ అన్ని విషయాల్లో చెప్పినాము. మేమే సపోజ్ ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో లాస్ట్ రిజల్ట్ అప్పుడు నేను వైసీపీ కార్యకర్తలు నా మీద దాడి చేసి నన్ను ఈ విధంగా చేసినారు. చేసినా కూడా అది కేసు నడుస్తున్నా పోలీసు వాళ్ళతో కొంచెం నాకు కాల్స్ చేపించి రాజీ పడతావా లేదా అన్న మాదిరిగా నాకు బెదిరింపు కాల్స్ వచ్చాయి. అన్ని చేస్తాను, మేము భరించుకుంటానే అన్ని పనులు. మేము అన్నదమ్ములు ఆరు మంది ఇదే ఇంట్లోనే ఉంటున్నాము. ఒక్కరికి ఒక ఉద్యోగం లేదు. మా ఇంట్లోనే పరిస్థితే కాదు, ఇతర కుటుంబాలలో కూడా చాలా మందికి ఇదే మాదిరిగా ఉంది. వైసీపీ ప్రభుత్వంలో వచ్చారు, వచ్చినప్పటి నుంచి ఇటువంటి పనులు జరగలేదు. కనీసం ఈయన కొత్త వ్యక్తిని ఎన్నుకున్న తర్వాత ఈ పనులు జరుగుతున్నాయంటే ఇంతవరకు అయింది ఏమీ లేదు. వైసీపీ వాళ్ళనే వాళ్ళ దాంట్లోకి బీజేపీలోకి విలీనం చేసుకొని వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే మాదిరిగా ఆయన నడవక జరుగుతుంది. మేము కష్ట పార్టీకి కష్టపడిన కష్టపడిన వారికి మాత్రం ఫలితం లేకుండా శూన్యమైపోతుంది అంతా. వాళ్ళకి క్వార్టర్స్లకి పట్టాలు అడిగాము. తర్వాత వచ్చేసి ఒక బడి ఇంతవరకు అయింది, పిల్లలు స్కూల్కి పోవాలంటే చాలా ఇబ్బందులు పడతా దూరభారాలకి వెళ్ళిపోతున్నారు. ఒక స్కూల్ గవర్నమెంట్ ప్రాపర్టీ ఉండే స్థలాల్లో స్థలంలో ఒక స్కూల్ కట్టేమని అడిగాము. తర్వాత వచ్చేసి ఇంట్లో నలుగురు ఐదు మంది ఖాళీగా ఉండే వ్యక్తుల్లో ఒకరికి ఉద్యోగాలు లేవు. కనీసము ఒక కాంట్రాక్ట్ బేసిక్ పనులలో పనుల అనేది వాళ్ళ వాళ్ళ వరకే స్వార్థపరంగా చూసుకుంటున్నారు. కానీ యువతల వ్యక్తులకి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. పార్టీ కష్టపడిన వాళ్ళకి ఇవ్వడం లేదు, తిరిగిన వాళ్ళకి ఇవ్వడం లేదు. అంతా వాళ్ళ వాళ్ళే స్వార్థపరంగా లోపల లోపలనే రా ఇది చేసుకుంటున్నారు కానీ యువతల వాళ్ళకి ఇవ్వడం లేదు. మేము తర్వాత వచ్చేసి మహిళల దొడ్డి కబ్జా అయింది, దాని విషయం గురించి పార్టీలో ఇంకా ఎలక్షన్ కాకముందు నుంచి చెప్తానే ఉన్నాం ఎమ్మెల్యే గారికి. దాన్ని నేను ఎట్లయినా కానీ నేను చేపిస్తాను చేపిస్తాను అంటున్నాడు. ఇంతవరకు దాని మీద యాక్షన్ అయితే తీసుకోడు.
కబ్జా ఎవరు చేసినారు? కబ్జా ఎవరు చేసినారు?
వైసీపీ కౌన్సిలర్ చిన్న మహిళల దొడ్డిని కబ్జా చేసి అది పట్టా మాదిరి పట్టా మాదిరిగా చేపించుకొని ఇంతవరకు అయింది. అది పట్టా ఎలా చేశారో మాకు కూడా అర్థం కావడం లేదు. గవర్నమెంట్ ప్రాపర్టీని దాన్ని పట్టా చేయించుకొని ఇది మేము అప్పటి నుంచి ఉంది అన్నట్టు చేపించుకొని చేస్తున్నాడు.
ఇప్పుడు ఆయన బీజేపీలోనే ఉన్నాడు కదా.
ఏమో వైసీపీలో నుంచి అక్కడ బీజేపీలోకి ఆయన ఈ కబ్జా విషయాల గురించి, తర్వాత మళ్ళీ ఒక మా మున్సిపాలిటీ క్వార్టర్స్ పట్టాల విషయం గురించి అన్ని ఒక మెమోరాండం లెటర్ ప్యాడ్ రాసుకొని, తర్వాత వచ్చేసి ఆఫీస్లో కూడా కొంచెం లోపల లోపల ఇల్లీగల్ గా వ్యక్తులు చేర్చుకుంటున్నారు.
కాంట్రాక్ట్ బేసిక్ లోనే అవి ఖాళీ ఉండే పోస్టుల్ని లోపల లోపలనే కొన్ని పోస్టుల్ని వీళ్ళు ఆఫీస్ లో ఉండే వాళ్ళే వాళ్ళ వాళ్ళ వ్యక్తుల్ని లోపల లోపలనే ఏమార్చుతున్నారు అది ఇది అని చెప్పేసి విషయంపై మేము ఒక మెమోరాండం తీసుకొని పోయి ఆయన ఇంటి దగ్గరికి పోయినాము. ఆయన ఇంటి దగ్గరికి పోతే కూడా ఆయన ఇంట్లోకి లోపలికి కూడా రానికలే మమ్మల్ని. ఇంట్లో వీళ్ళే ఇక్కడ ఉండే వాళ్ళు లోపల అక్కడ బయట ఉంటారు కదా, పిఏలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఆయన వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
ఎవరు యా ఎవరింటికి ఎవరింటికి పోయినారు?
పార్థసారథి గారి ఇంటికే, పార్థసారథి గారు ఎమ్మెల్యే గారి ఇంటికే మేము వెళ్ళాము. మా యొక్క కార్యకర్తలు అందరూ లీడర్స్ అంతా వెళ్ళాము. వెళ్ళి ఆ మెమోరాండం ఇచ్చడానికి కూడా వెళ్ళిపోయినప్పుడు కూడా ఇదే విషయమే జరిగింది. ఆయన బయట నుంచే లోపలికి కూడా పంపించలే, మమ్మల్ని అలో చేయలేదు. ఆయన వేరే వాళ్ళతో కొంచెం మీటింగ్ లో ఉన్నాడు అది ఇది అని చెప్పినారు. కానీ ఇంత ఆ రోజు మళ్ళీ బయటకు వచ్చిన తర్వాతనే ఆ మెమోరాండాన్ని తీసుకున్నాడు, వెళ్ళిపోయినాడు.
మీ సమస్య?
సమస్య తీరిందా?
సమస్య పెండింగ్ లో ఉంది, అది చెప్తామని చెప్పినాడు. ఇది ఇట్లాంటిది ఏమైనా ఉంటే కొత్తవి తీసుకురండి ఇంకా అని చెప్పినాడు. కానీ ఆ సమస్య లెటర్ ప్యాడ్ ఇచ్చినప్పటి నుంచి ఇంతవరకు సమస్య తొలగలే ఇంకా.
మీ పేరు?
నా పేరు Usurupati Nagasena,
ఏమంటారు?
M M colony, Adoni.
M M colony నుంచి మాట్లాడుతున్నా కస్తూరిని. నాకు పింఛను సంవత్సరంన్నర ఆయన మా ఆయన చచ్చిపోయి మేము ఎంతమందికి చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలే. అతన్ని మేము గెలిపించిన మేధ చేస్తాడని ముందు వచ్చిన వాళ్ళు కానీ ఇట్టే చేసిండ్రు. ఒకటి కానీ పని మాకు తీరలే. ఈడ ఆదంలో అన్ని కబ్జాలోనే ఉండి మొత్తం ఆడోళ్ళు లెట్రింది ఇల్లు కట్టించినారు. ఆడొక ప్రాబ్లం, ఇది పార్క్ ఒక ప్రాబ్లమ్ అన్ని ఉంది. కానీ ఇప్పటి వరకు ఒకరు పట్టించుకోలే. ఈసారి ఏమో పట్టించుకున్నామని నేను బాగుండని బాగుండని పోతుండ అంతే.
యా సార్
పార్థ సారు వచ్చిండు బాగుండము, వచ్చినందుకే కదా నువ్వు వచ్చింది, మేము బాగున్నందుకే కదా నువ్వు వచ్చినావు, మేము ఓటు వేసినందుకే కదా నువ్వు వచ్చి మమ్మల్ని అడిగింది. మళ్ళీ మా పరిష్కారాలు ఎవరు తీరువల్ల, ఎవరు తీరువాళ్ళు సార్? అతనే కదా తీరువల్ల. నమస్కారం పెట్టిపోతే మా ఓటు తట్టు నుంచి కదా నువ్వు అతను గెలిచింటాడు. మేము వేయకుంటే ఓటు వచ్చి నువ్వు ఊక చూసుకోవడానికి వచ్చినవా? కనుక్కో ఇంట్లో ఆడోళ్ళని, మొగలు లేకుండా ఇంట్లో ఆడోళ్ళని కనుక్కోరు ఎవరు. మీరు దాని మీద ఏదో తీర్చండి సార్. చెప్పి చెప్పినము యా ఎమ్మెల్యేకి
ఎమ్మెల్యేకి చెప్పినారు మీరు? ఏమన్నారు?
ఇప్పుడు ఎమ్మెల్యే
పట్టించుకోలేదు సార్. గమ్ముకు వెళ్ళిపోయినాడు. ఒక పైనుంచి కింద వరకు నిలవద్దం చూసుకొని పోయినట్టు పోయిండు అంతే. మేము బాగుంటుండలో పప్పు అన్నం తింటున్నాము ఉంటుండే మీ ఇంట్లో, నువ్వు వచ్చి బాగుంటున్నాను అనేది ఏంది? మా తట్టించి నువ్వు బాగుండవు అంతే. ఇక్కడ మీరు ఏదో ఒకటి చేయండి సార్. పింఛన్ మాత్రం రాలేదు, పట్టించుకోలేదు సార్.
మీరు అడిగినారు, మీ సమస్య గురించి అడిగినారు.
అసలు నిలబడలే మేము చెప్తుంటే పోయేసిండు, ఏమేం పట్టించుకోలేదు. ఒకరికాడిగాని వచ్చి నిలబడి మాట్లాడలేదు.
ఇప్పుడు ఆడవాళ్ళది మరుగుదొడ్లు కబ్జా చేసినా అన్నారు కదా మీరు, అది ఎవరు కబ్జా చేసినారు? అది?
చిన్ననేనా సార్, గేర్ కౌన్సిలర్ చిన్ననే.